ప్రకాశం జిల్లా రాచర్లలో ఏపీ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సభ్యులు ఆందోళన చేశారు. G O number one one seven రద్దు చేయాలని నిరసన తెలిపారు. ప్రైమరీ పాఠశాలల్లో ఒకటి నుంచి ఐదు వరకు బోధించాలని, హై స్కూళ్లలో ఆరు నుంచి పది వరకు తరగతులు కొనసాగాలని వారు కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి తాము కోరిన విధంగా తరగతులు నిర్వహించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు గుర్తు చేశారు. ఇక ప్రస్తుతం ఉన్న విద్యా విధానాల వల్ల ప్రభుత్వ పాఠశాలలపై విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకం పోతుందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం G O number one one seven రద్దు చేయాలని రాచర్ల ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని సమర్పించారు.
విధానాల పట్ల ప్రభుత్వ విద్యారంగం పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది. అదేవిధంగా తల్లిదండ్రుల తల్లిదండ్రులకు ప్రభుత్వ స్కూళ్ళ పట్ల కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది. అదేవిధంగా ప్రభుత్వం వెంటనే ఈ సమస్యలను పరిష్కరించడానికి రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు మండల కార్యాలయంలోను మా ఎంఆర్ఓ ఆఫీసులోను మెమోరాండం జరిగింది. సమస్యల పట్ల ఆ సమస్యలు ఏంటంటే ఈ G O number one one seven కూటమి ప్రభుత్వం రాకముందు నారా లోకేష్ గారు వన్ వన్ సెవెన్ జీరోను రద్దు చేసి ప్రాథమిక పాఠశాలలు ఒకటి నుంచి ఐదు తరగతులు ఉండే విధంగా, హై స్కూల్లో ఆరు నుంచి పదవ తరగతులు ఉండే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. ఆ మేరకు వెంటనే ప్రభుత్వం వన్ వన్ సెవెన్ జీరో జీవోను రద్దు చేసి పాఠశాలల్లో ఒకటి ఆరు నుంచి పది తరగతులు ఉండే విధంగా, అదేవిధంగా సమాంతరంగా తెలుగు మీడియము, ఇంగ్లీష్ మీడియం రెండు నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని, ప్రాథమిక పాఠశాలలో ఒకటి నుంచి ఐదు తరగతులు ఉండే విధంగా, ఐదు తరగతులకు ఐదు మంది ఉపాధ్యాయులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా హై స్కూల్లో ఉన్నటువంటి నాన్ టీచింగ్ పోస్టును.